ఫోన్ ఇవ్వు, ఫోన్ ఇవ్వు, ఫోన్ ఇవ్వు.
నా ఫోన్తో నీకేమో. అరే ఫోన్తో ఏమొచ్చింది ఇప్పుడు?
ఎన్నిసార్లు కాల్ చేశారు ఇక్కడ నీకు రికార్డింగ్ కోసం?
అవును, నేను వస్తూనే ఉన్నా కదా.
5 టైమ్స్. నా దాంట్లో చూడు. నీకు నీతో పాటలు పాడటం అంటే భయం లేకుండా పోయింది నీకు.
కాదు, వస్తూనే ఉంటున్నా.
5 టైమ్స్ 6 టైమ్స్ నా దాంట్లో కాల్ చేసి ఉందా వెంకటన్న స్టూడియో నుంచి?
అవును అవును, నేనేమన్నా వస్తున్నా అని చెప్పినా కదా.
నీ సాంగ్ కోసం మ్యాచింగ్ వేసుకున్నా, అన్నీ వేసుకున్నా, నువ్వు చాటింగ్ చేసుకుంటూ పాటని ఇంపార్టెంట్
ఇప్పుడు నేను రాందే మ్యాచ్ మ్యాచింగ్ వేసుకున్నావా? ఓ నువ్వు ఏమైనా ఉంటే మాట్లాడు. అరే
పాట గురించి ఇవ్వకుండా చాటింగ్ చేసుకుంటూ కూర్చున్నా ఉన్నావు.
శివమ్మ,
మళ్ళీ నవ్వుతా ఉన్నావు, కొంచెం కూడా ఇది లేదా నీకు పాట అంటే?
కాదు నీకేమైంది?
ఇప్పుడు ఆ సాంగ్ వెళ్ళిపోయింది వేరే వాళ్ళకి.
మొత్తం గుండెలు మొత్తం తెంపిస్తున్నావు. అసలు
నీకు ఇంపార్టెంట్ కాదు కావచ్చు, నాకు ఇంపార్టెంట్.
నీ దగ్గర వస్తే ఏదో ఒక గొడవ.
అవును మరి ప్రాక్టీస్ చేయవు, ఏం చేయవు, నేను చేస్తే చేపియవు, డైరెక్ట్ పాడాలి అంటావు, అన్ని గమకాలంటావు, అన్ని పాడాలంటావు. తీరా చూస్తే నువ్వు మళ్ళీ చాటింగ్ చేసుకుంటావు. ఎవరు చాటింగ్లు ఎవరు
ఎవరున్నారు చూడు, ఎవరున్నారు చూడు.
మరి? ఎవరుంటే ఫోన్ ఊరికే ఫోన్ పట్టుకుంటావేంటి?
ఏముంది అందులో చూడు.
అసలు పాట ఇంపార్టెంట్ అబ్బా
నీకు తెలియదా? నా లాక్ తెలియదా నా ఇన్స్టాగ్రామ్లో? నీకు తెలియకుండా నేను ఎవరితోనైనా
నాకు. మరి ఎందుకు లేట్ చేసావు? నువ్వు లేట్ చేయడం వల్ల 1 అవర్ అక్కడ లేట్ అయిందని వాళ్ళు వెళ్ళిపోయారు.
అరే
నీకోసం నా కోసం అక్కడ కూర్చుంటూ ఉంటారా ప్రొడ్యూసరు?
అంటే వెనక ముందు అవ్వదా?
పెద్ద సింగర్ అనుకున్నామా ఇద్దరం ఏమైనా?
సింగర్ ఏం కాదులే, కానీ ఇప్పుడు వెనక ముందు అవ్వకుండా ఉంటుందా ఏ సాంగ్ చేసినా?
నాకు బీపీ తెప్పించకురా.
ఈడు వస్తే ఏదో ఒకటి. ఏ నువ్వు ఎందుకు వీడియో తీస్తున్నావు? ఏం పని పాటలేదా నీకు?
తీయాలి, వాళ్ళకు కూడా తెలియాలి కదా, వాళ్ళకు కూడా తెలియాలి కదా, తెలియాలి.
ఆపును. ఎందుకు ఎందుకు?
మీరు చూడండి, ఇప్పుడు నవ్వించడానికి ట్రై చేస్తాడు, పాట పాడడానికి రాలేదు. దాదాపుగా మేము సాంగ్స్ పాడే అన్నిట్లో కూడా మ్యాచింగ్ డ్రెస్ వేసుకుంటాము.
అవును.
కంటెంట్ ప్రకారం నేను అనుకున్నాను అంటే అబ్వియస్లీ అనుకుంటాము, అనుకుని అది ఉంటుంది కంటెంట్కి తగ్గట్టుగా. వస్తే తీరా రికార్డింగ్లో కూడా ఫోన్ పట్టుకొని నువ్వు కూర్చుంటే నా స్కేల్లో నేను అక్కడ పాడుతూ ఉంటే నువ్వు ఒక సాహిత్యం వినవు, ఒక స్కేల్ వినవు, ఒక మోడ్యులేషన్ వినవు, ఒక వేరియేషన్స్ వినవు, ఏం వినకుండా డైరెక్ట్ వెళ్ళి పాడుతా అంటే వచ్చేస్తుందా?
మరి ఇప్పుడు నేను రా, ఇప్పుడు దేనికోసం వేసుకున్నా మరి? ఇది దేనికోసం, ఎవరి కోసం, ఎవరి కోసం వేసుకున్నా చెప్పు?
వేసుకోవడం కాదు, వేసుకొని ఏం లాభం ఇన్ టైంలో? నా కోసం వేసుకున్నావా?
మరి
పాట కోసం వేసుకో. సరే, నీకు నా కోసం వేసుకోవాలి, పాట కోసం వేసుకోవాలంటే ఇన్ టైంలో నువ్వు రికార్డింగ్ హాల్లో ఉండాలి కదా.
ఉన్నాను కదా నేను వెనక. అరే ఒక సెకండ్ వెనక ముందే అయితే దానికే అలా నారుస్తావా, గొడవ పెట్టుకుంటావా?
ఒక్క సెకండ్ కాదు,
ఏ నువ్వు ఆపా అంటే అరే అందరు చూస్తారు, సోది సోది చేస్తావు, నీకు ఓ పని లేదు, ఆయనకు ఓ పని లేదు. ఎందుకు వీడియో? ఎందుకు ఇప్పుడు వీడియో అవసరమా?
అవసరమే అవసరమే. అలాగైనా నువ్వు భయపడతావు, అలాగైనా నువ్వు కరెక్ట్ పాడతావు.
నేను
ఫస్ట్ నీకు పాట మీద ప్యాషన్ ఉంటే పాడతావు కదా, పాడతావు కదా.
ఎందుకు నేను పాడతలేనా? ఎందుకు లేదా నాకు?
ఖచ్చితంగా లేదు లేదు.
ఎందుకు లేదు?
ఎంత మంచి సాంగ్ తెలుసా అది, ఎంత మంచి సాంగ్ తెలుసా?
అయితే నా వల్ల పోయిందా?
ఖచ్చితంగా పోయింది, ఖచ్చితంగా పోయింది.
ఎందుకు?
నువ్వు చేసే చాటింగ్ల వల్ల, నువ్వు చేసే ఏం లేకపోవచ్చు.
ఏముంది ఇలా? ఏ చాటింగ్ ఉంది నాకు చూపి, చూపి,
నాకు
చూపి నాకు ఏం చాటింగ్ ఉంది చూపి.
నేను తీసి చూపించేంత వరకు, వాళ్ళకు చూపించేంత వరకు తీసుకురా, సరేనా?
అరే నువ్వు ఆపంటే సోది.
వాళ్ళకెందుకు ఇప్పుడు కెమెరా అవసరమా?
ఏంటి ఇప్పుడు నేను నా ఫోన్, ఇప్పుడు నేను వాళ్ళకి కాల్ చేయకుండా ఇక్కడే నాతో గొడవ పడి ఆ రికార్డింగ్ కూడా కాస్త దూరం అయిపోయింది కాబట్టి ఆపేద్దామని. ఇదే తాటికల్లు రోజు కూడా నువ్వు ఇట్లనే గొడవ పడ్డావు కదా నువ్వు.
ఇప్పుడు గొడవ పెట్టింది నువ్వా నేనా? అసలు మాటి మాటి గొడవ పెట్టింది నువ్వా నేను?
అసలు నేను గొడవ ఎందుకు పెట్టాను రా? నువ్వు రికార్డింగ్ నుంచి వస్తేనే కదా గొడవ పెట్టాను.
ఇప్పుడు వీడియో తీస్తున్నారు, ఎవరు వచ్చి గొడవ పడ్డారు? నేనేనా?
ఎందుకు పడ్డాను? ఇప్పుడు నేను స్టూడియో నుంచి వచ్చాను నీకు తెలుసు కదా.
ఫోన్ అని ఫోన్ గుంజుకుంటున్నా, ఏముంది ఫోన్లా?
మరి ఊరికే ఫోనే పట్టుకుంటావు, పాట నేర్చుకోవా?
ఫోన్ నేను చూసేది సాంగే, నీకు తెలియకుండా నాకేమైనా సీక్రెట్ పాస్వర్డ్ ఉన్నాయా?
పాట నేర్చుకోవా? పాట రాదా? వద్దు చాలు, మీరు ఆపేయండి, మీరు కెమెరా ఆపేయండి.
నా ఫోన్లో ఏ ఆపే. అరే నీకేం పని పాటలేదా? ఊకనే తీస్తావు తీ మొత్తం.
నాకు ఇంకోసారి డ్యూయట్ పాడేటప్పుడు ఎప్పుడైతే ఫస్ట్ ఎలా ప్రాక్టీస్ చేసి మంచిగా పాడతామో అట్లా ప్రజెంటేషన్స్ ఉంటేనే బాగుంటుంది.
చెప్పు.
లేదు అనుకుంటే పాట విషయంలో నువ్వే కాదు కదా, మీరే కాదు కదా, సారీ, ఎవరైనా నాకు నచ్చరు.
అయితే నువ్వు వచ్చి కొట్టేస్తావు అదేనా?
అవును అవును, చూడు కాల్ చేస్తున్నారు, వినిపిస్తుంది కదా నీకు?
అవును.
వినిపిస్తుంది కదా, మీకు కూడా వినిపిస్తుంది కదా. ఏం ఆన్సర్ ఇస్తావు? వాళ్ళు పేమెంట్ కూడా చేశారు. ఇదేనా మనం ఇచ్చే రెస్పెక్ట్ స్టూడియో వాళ్ళకి, ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్స్కి, రైటర్స్ అందరికీ? ఇదేనా నువ్వు ఇచ్చేది? నువ్వైనా నేనైనా ఒక్క కంటెంట్ మిస్ అయినా కూడా వాల్యూ ఎవరికి ఉంటుంది? ఇద్దరికి పోయినట్టే కదా.
ఇప్పుడు నా వల్ల ఆగిపోయిందా? నేనేం చేసిన?
అవును, నీ వల్లే కదా ఆగిపోయింది. నువ్వు లేట్గా వచ్చి విను, మ్యాచింగ్ అని అన్నాను, వేసుకున్నాను, వెళ్ళాము.
నువ్వే కదా మ్యాచింగ్ మ్యాచ్.
అక్కడ వెళ్ళి రిటర్న్ అయిపోతే అక్కడ పేరు ఎవరికి పోద్ది? ఇద్దరికే కదా.
పేరు కాదు నేను చెప్పేది. ఇప్పుడు రికార్డింగ్కి ఒక సెకండ్ ఆగలేరా? ఒక సెకండ్ కూడా టైం వేస్ట్ చేయలేరా?
ఆగరు. ఒక సెకండ్కి వచ్చావా నువ్వు? ఒక సెకండ్ రికార్డింగ్కి వెళ్ళి నేను గంట సేపు వరకు అక్కడ నేను పాడితే తర్వాత వచ్చారండి.
ఇప్పుడు ఎంత అవుతుంది టైము? ఇప్పుడు టైం ఎంత అవుతుంది చూడు.
తర్వాత వచ్చి నేను అది కూడా నేను ఎందుకు అగ్రెసివ్ అవుతున్నానంటే మీ ముందు అంతగనంగా ఒక మంచి ట్యూన్ వచ్చినప్పుడు దాన్ని కాపాడుకునేటువంటి తత్వము యాజ్ ఎ సింగర్గా నాకు ఉండాలి, మీకు ఉండాలి. అది లేనప్పుడు ఎవరికైనా కోపం వస్తుంది. కాబట్టి మీ తప్పు మీరు తెలుసుకుంటే మంచిది, ఇక్కడతో ఆపిస్తే మంచిది.
అవును, వాళ్ళందరికి చెప్పు, నీతులు చెప్పు.
ఏమని
నా వల్లే వెళ్ళిపోయిందని.
చూసారా చూసారా, ఫోన్ అనేది మంచికి చెడుకి రెండింటికి ఉంది. అలాగని మనకు ఒక ఇంపార్టెంట్ వర్క్ వచ్చినప్పుడు దాన్ని యూజ్ఫుల్ చేసుకొని ఉండాలి.
అవును.
కానీ
సరే, ఏం చేశాను నేను? ఫోన్ పట్టుకొని ఎవరితో మెసేజ్ చేశాను? నువ్వేమైనా చూసినావా?
సరే, ఒక్క మంచి పాట మిస్ అయితే ఒక కళాకారుడికి కళాకారునికి ఎవరైనా సరే గాయకులకి ఒక మంచి పాట మిస్ అయితే ఇప్పుడు అర్థమవుదు, ఫ్యూచర్లో అర్థమవుతుంది.
నువ్వేమైనా చూసినావా? అర్థమవుతుంది. ఇప్పుడు నా వల్ల ఏమైంది చెప్పు.
మీరు తప్పు తెలుసుకొని కెమెరాకి సారీ చెప్తారా, రికార్డింగ్ డిపార్ట్మెంట్కి సారీ చెప్తారా, ఎవరికి చెప్తారో నాకు తెలియదు.
నేనెందుకు నేనెందుకు సారీ చెప్తా? నేనెందుకు చెప్తా? నాకేం అవసరం? నీకు లేనిది నాకెందుకు?
చూద్దాం, మీరు ఎలా సారీ చెప్పారో నేను చెప్పిస్తాను.
నేను
మీరు ఆపండి, మీరు కెమెరా ఆపండి.
అవును.
ఆయన చెప్పినప్పుడేమో ఆపాలి, నేను అస్సలు ఆపకూడదు.
నేను ఒకటంటే మీరు 10 అనడం కాదు.
అవును, 10 అంటున్నా.
సార్ సార్ వస్తున్నాం సార్, సార్ వస్తున్నాం వస్తున్నాం. సరే సరే సరే, నేను వెళ్తున్నా, మీరు రండి రాకపోండి.
అయిందని.